ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారంలో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పర్యటించారు. సందర్భంగా సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్తో పాటు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్, ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డి, జిల్లా కలెక్టర్ జేసీ దివాకర్, జిల్లా ఎస్పీ, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అమ్మవారి దర్శనం అనంతరం మేడారం ప్రాంత అభివృద్ధి, భక్తులకు సౌకర్యాల కల్పనపై అధికారులు, ప్రజాప్రతినిధులతో మంత్రులు చర్చించారు.
ఫోన్ నా ఫోన్ వెనక పెట్టానా? ఫోన్ వెనక పెట్టానా? ఫోన్ వెనక పెట్టు కొంచెం. అన్నకి ఫోన్ వెళ్తా దూరదర్శన్ అన్న మీదే. పౌచు.
వెళ్ళి దర్శనం చేసే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ యొక్క మీ ద్వారా అందరూ కూడా ప్రజలు ఆర్టీసీని వినియోగించవలసిందిగా మేము కోరుతున్నాము. సో దాంతోపాటే బస్ స్టేషన్లో ప్రయాణికులకు సదుపాయాలు, మంచినీళ్ళు కానీ లేకపోతే టాయిలెట్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి మా యొక్క ఆర్టీసీకి సంబంధించినటువంటి ఈడీలు, తర్వాత మిగతా ఆఫీసర్స్ దాదాపు రెండు వందల మందిని ఇక్కడే క్యాంప్ చేయడం జరుగుతుంది.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో ఏ విధంగానైతే మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కలుగజేసినామో, జాతర సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెలు మహిళలందరూ కూడా సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి కూడా ఉచితంగానే ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఫెసిలిటీ కూడా ఈసారి పోలీస్ శాఖ, రవాణా శాఖకు సంబంధించిన అన్ని ఆర్టీసీ ప్రాంతాల్లో చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా పిల్లల్ని జాతరకు తీసుకు తీసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా ఈ ట్యాగ్ కట్టుకునేటువంటి ఒక ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే తప్పిపోరు, కానీ ఎక్కడైనా అటువంటి జరిగితే వాళ్ళ వెంటనే ఎక్కడున్నా కూడా దొరకబట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ట్రాక్ పిల్లల జాతరకు తీసుకొచ్చే ప్రతి తల్లిదండ్రి మీకు అందుబాటులో ఉన్న పోలీసులు కానీ ఆర్టీసీని కానీ అడిగి ఈ ట్రాక్ తీసుకోవాల్సిందే నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ప్రభుత్వం.
వచ్చి ఆగిపోతుంది. కానీ గోవిందరావుపేట, తాడవాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట, అటు వాజేడు, వెంకటాపురం, అటు భద్రాచలం, ఇవన్నీ కూడా కవర్ కావాలంటే ఏటూరు నాగారమే బెటర్ అని నేను చెప్పడంతో మా గౌరవనీయ మంత్రులు మరి మా పొన్నమన్న గారు అక్కడ ఏటూరు నాగారానికే బస్ డిపో ఇచ్చినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పటికే రెండు మూడు మండలాల్లో మంగపేట కానీ మరి ములుగు కానీ మినీ బస్ స్టేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వారి యొక్క సహకారంతో భవిష్యత్తులో మరి బీసీ వెల్ఫేర్ నుంచి కూడా ఇంకా ఫండ్స్ తీసుకొని ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే సంకల్పాన్ని, బలాన్ని మరి శాంక్షన్ ఇచ్చే మరి మంచి శక్తిని ఆ సమ్మక్క సారలమ్మ మా అన్నగారికి ప్రసాదించాలని మరి ఆ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజులను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. కొద్దిగా హడావిడి ప్రోగ్రాంతో అందరినీ మనము ఇక్కడ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇన్ఫర్మేషన్ కొద్దిగా లేటుగా అందింది కాబట్టి మీరు తప్పకుండా మళ్ళీ జాతరకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే జాతర వరకు పర్మనెంట్గా షెడ్స్ వాస్తవానికి వేస్తున్నాము, అవి వృధా అయిపోతున్నాయి కోట్ల రూపాయలు. అట్లా కాకుండా ఒక్కొక్క షెడ్ ఇప్పుడు మనం అక్కడ క్యూ లైన్ వేస్తూ ఉన్నాం. మన పంచ
అన్ని మండలాలకు సౌకర్యం ఉంటుందని ఆర్టీసీ డిపో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకరన్న గారు శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మినీ డిపోస్ కూడా శాంక్షన్ చేసినందుకు ఇవ్వాలని వారికి ధన్యవాదాలు. మేడారం జాతరలో దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి జాతర వచ్చినప్పుడే మనం డిపో బస్సు సౌకర్యాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈసారి తప్పకుండా రెగ్యులర్గా బస్సులు రావడానికి సౌకర్యం ఇవ్వాలని గౌరవనీయ మన ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క డెవలప్మెంట్కు ప్రజెంటేషన్ ఇస్తూ గవర్నమెంట్ వెంట పనిలో భాగంగా నిమగ్నమైన సీతక్క గారికి, మా అదేవిధంగా మోహన్ లాల్ అన్నగారికి ఆర్అండ్బి రోడ్లు ఇక్కడ దాదాపుగా రెండు మూడు పెద్ద రోడ్లు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ప్రతి ఒక్క పనిలో నిమగ్నమై ప్రతిసారి ఇక్కడే ఉంటూ ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు కానీ అందరూ కూడా గౌరవనీయుల ముఖ్యమంత్రి వచ్చినప్పుడు వారి వెంట సౌకర్యాలు ఆర్టీసీ చేస్తూనే ఉన్నారు. ఆర్టీసీని చెప్పినా కదా, ఎన్నిసార్లు చెప్పాలి ఆర్టీసీ.